సంతోషంగా ఉన్నావా?
ఈ ఏం వర్కులు అయ్యి
ఇష్టపూర్తిగా చాలా హ్యాపీగా ఉన్నావా? ఏం బాధలేదు? నీ మీద మన రమేష్ అన్న కానీ లేకుంటే ఈ బ్రదర్ కానీ ఎవరు ఒత్తిడి లేదు, ఏం లేదు.
సేవకులు అనుకున్నావా? బావా
పెళ్లి కోసం తీసుకుంటున్నావా, రక్షింపబడడానికి తీసుకుంటున్నావా?
Two one five six.
ఇది క్లారిటీగా ఉన్నావు కదా. యేసుక్రీస్తుని నీవు నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నావా? నోట్ అందరికీ అక్కడ రికార్డు ఉంటుంది, కొంచెం గట్టిగా మాట్లాడు.
గట్టిగా చెప్పు నాన్న, గట్టిగా మాట్లాడు.
యేసుక్రీస్తుని నీవు నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నావా? యేసుక్రీస్తు తప్ప మరొక రక్షకుడు ఈ భూమి మీద లేడనే సంగతి నీకు తెలుసా?
సార్ కొంచెం వెనక్కి జరగండి.
తెలుసా? యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నీకు తెలుసా? తండ్రి అయినటువంటి దేవుడు ఆయనను మృతుల్లోంచి లేపాడనే సంగతి నీకు తెలుసా? తెలుసా? రైట్. యేసుక్రీస్తు నామంలో బ్యాప్టిజం పొందడం ద్వారా మాత్రమే నువ్వు రక్షింపబడతావని, నీ పాపాలు క్షమింపబడతాయని, నువ్వు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతావనే సంగతులు తెలుసా? బ్యాప్టిజం పొందిన తర్వాత నిన్ను స్వయంగా యేసు ప్రభువే తీసుకెళ్లి సంఘంలో జాయిన్ చేస్తారని తెలుసా? ఇప్పుడు నువ్వు ఇలాగ ఒప్పుకున్నటువంటి నీ ఒప్పుకోలు బట్టి సహోదరు సోని యేసుక్రీస్తును తన సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన దేవుని కుమారుడని ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లోంచి లేపాడని విశ్వసించి, అంత మాత్రమే కాక ఆయన తప్ప భూమి మీద మరొక రక్షకుడు లేడని, యేసునామంలో బ్యాప్టిజం పొందడం ద్వారానే తన పాపాలన్నీ క్షమింపజేసుకొని పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొంది సంఘంలో యేసు ప్రభు చేత ప్రవేశపెట్టబడుతుందనే సంగతులన్నింటినీ తను విశ్వసించి తను ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి సహోదరి సోనికి పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో మేమందరం కలిసి బాప్తీసం ఇస్తున్నాం. ఓకేనా? కూర్చో కూర్చో కూర్చొని కాళ్ళు ముందుకు చాపు.
ముందుకు సార్, కాళ్ళు ఇటు చాపు.
నువ్వు ఫ్రీ ఉండు, మేము ఉన్నాం ఇక్కడ.
నీకేం పర్లేదు నాన్న.
కూర్చో కూర్చో కూర్చో, కాళ్ళు చాపు, కొడుకు చాపు.
అమ్మా కాళ్ళు ఇటు చాపు.
రైట్, వెరీ గుడ్.
అంతే, వేరే ఏం లేదు.
సార్ మీరు వెనకుండాలి ప్లీజ్, మీరు వెనకుండాలి, వెనక్కి
అటు రండి, అటు రండి, వెనక్కి.
అటు కాళ్ళ దగ్గర కూడా టచ్ చేయండి, పైకి రాకుండా.
రండి.
నేను చూసుకుంటా.
లేదు లేదు, ఇక్కడ ఈ బ్రదర్
మీరు ఇటు రండి,
సీన్ గారు
ఉంటారు, మీరు ఇక్కడ ఉండాలి, కొంచెం వెనక్కి రండి.
మీరు అటు రండి, వెనక్కి ఉండండి.
ఇది
చేయి దానికి ఆ చేయి పట్టుకో, ఆ చేతులు పట్టుకో.
ఈ చేత్తో పట్టు. రైట్.
రైట్.
సహోదరి సోని యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన తప్ప ఈ భూమి మీద ఎవరు మరొక రక్షకుడు లేడు అని ఆమె ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో మేమందరం కలిసి బాప్తీసం ఇస్తున్నాం. పట్టుకోండి.
పట్టుకోండి పూర్తిగా.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నేను వానే పగలరా, వరదూతలైనా నేను వరదూతలైనా నేను వరదూతలైనా లైనా నేను వర్ణింపగలనా?
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా పగలరా,
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నేను వర్ణింపగలనా?
ఓకే.
Thank.